హలో, అందరికీ నమస్కారం. ముందుగా ఎక్కడికి వెళ్ళినా మనం రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకునే మొదలు పెడతాం. రాజకీయంగా నాకు దైవ సమానులైన రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడ మనం కలవడానికి ముఖ్య కారణం మన జగనన్న బర్త్డే. మనందరి తరపున మిడిల్స్బరో నుంచి గట్టిగా జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Happy birthday Jagananna. Yes, Jagananna అంటే ఒక నమ్మకం, జగనన్న అంటే ఒక ధైర్యం, జగనన్న అంటే ఒక భరోసా, జగనన్న అంటే ఒక విశ్వసనీయత, జగనన్న అంటే మన అన్న. ఇక్కడ ఇంతమంది యూత్ చూసిన తర్వాత కొంచెం హాయిగా మనస్ఫూర్తిగా నాకు చెప్పాలనిపించింది చెబుతాను. అఫ్ కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 వరకు ఏం చేశారో చాలామంది చెప్పారు. ఇక్కడ ఉన్న యూత్ అంతా కూడా మాట్లాడారు. సో ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిడిల్స్బరో యూత్కి గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అండ్ చాలామంది అంటున్నారు మీ సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చారని కాదు, ఇక్కడికి రావడం నా అదృష్టం, నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇది సెకండ్ టైం ఇక్కడికి రావడము. అండ్ మీ ఉత్సాహం చూస్తుంటే ప్రతి సంవత్సరం కూడా నేను వస్తాను, ఖచ్చితంగా వస్తాను. మీ అందరినీ కలవడం నాకు చాలా చాలా సంతోషం. ఒక జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును మనమంతా పండగలాగా చేసుకోవడం, అది ఎవరో చెప్తేనో నువ్వు రా బాబు నువ్వు రా చిట్టి అంటే ఎవరు రారు. అది జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న ప్రేమ అండ్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు మనకు ఇన్స్పిరేషన్ కాబట్టి ఈరోజు ఇంతమంది వచ్చేసి ఇవన్నీ చేస్తున్నాము. ఇక్కడ చాలామంది కొత్తగా 1 ఇయర్ బ్యాక్ వచ్చింటారు, 2 ఇయర్స్ బ్యాక్ వచ్చింటారు, 3-4 ఇయర్స్ బ్యాక్ వచ్చింటారు. మేము ఈ ప్రయాణం ఒక 10 ఏళ్ల క్రితం స్టార్ట్ చేసాము. కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ సంఘటనలు చెప్తానండి, it will be very interesting. మేము ఫస్ట్ మీటింగ్ 2015 జూలైలో రాజశేఖర్ రెడ్డి గారి బర్త్డేతో స్టార్ట్ చేసాము. 2014లో ఓడిపోయిన తర్వాత జగనన్న ఒకసారి యూకే వచ్చినప్పుడు తర్వాత మనం అందరం కూడా ఒక కమిటీ లాగా ఫామ్ అవుదామని చెప్పేసి అంతా మాకు మేమే ప్లాన్ చేసుకొని ఒక మీటింగ్ అరేంజ్ చేసాము. ఆ రోజు ఓబులు కూడా మేము ఫుడ్ అంతా కూడా ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా లేదు నేను ఒక 200 మందికి నేను బిర్యానీ చేసుకొని వస్తానని చెప్పేసి ఒక వాళ్ళకి తెలిసిన వాళ్ళతో అక్కడ ఫుడ్ ఉన్నా కానీ లేదు లేదు నేను చేస్తాను, నేను ఆప్యాయంగా నాకు ఇష్టంగా నేను చేసుకొని వస్తానని చెప్పేసి చేసుకొని వచ్చారు. అలా స్టార్ట్ అయింది జర్నీ. అండ్ ఈ రోజు అంటే ఆ రోజుకి ఈ రోజుకి తేడా ఏంటంటే ఇప్పుడు ఉన్న యూత్కి ఏదైనా చెప్పడానికి లేకపోతే విషయాల్ని పార్టీకి చేర్చడానికి ఇప్పుడు మేము ఒక 10 సంవత్సరాల నుంచి మేము వర్క్ చేస్తాము. మీకు ఆ వెసులుబాటు ఉంది. మేము ఏదైనా చేయాలి అని మీరు అనుకుంటే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లే బాధ్యత నాది, ఓబుల్ రెడ్డిది. అండ్ మిమ్మల్ని మాత్రమే, అంటే మీరు చెప్పిన మాటల్ని మాత్రమే కాదు, మిమ్మల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని మీకు అంటే అన్న చూడండి అన్న, మన పిల్లలు మనకు ఎంత కష్టపడి పనిచేస్తున్నారో అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పే బాధ్యత మాత్రం మాది. మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఈరోజు మార్నింగ్ కూడా నేను అన్న పక్కన ఉండే మన కేఎన్ఆర్ అన్నకు ఫోన్ చేసి, అన్న నేను ఈరోజు ఈవినింగ్ మిడిల్స్బరో వెళ్తున్నాను, అక్కడ మన యూత్ ఆల్రెడీ ఒక మీటింగ్ పెట్టాం కదా అని చెప్తే, లేదు లేదన్నా ఇక్కడ కూడా చేయాల్సిందే, అంగరంగ వైభవంగా జగనన్న బర్త్డే సెలబ్రేట్ చేయాల్సిందే అని చెప్పారు. ఆ విషయాన్ని కూడా నేను అన్నకు చెప్పి, అన్న ఖాళీగా ఉన్నప్పుడు అన్న చెవిలో ఈ విషయం వెయ్యండి అని కూడా చెప్పాను. నాకు తెలిసి ఈ పాటికి ఇక్కడ ఈ రోజు మీటింగ్ జరుగుతుందన్న విషయం జగనన్న కూడా తెలుసు. మిడిల్స్బరో అనే ఒక ప్లేస్ ఉంది, అక్కడ ఇంతమంది మన ఫ్యాన్స్ ఉన్నారు, ఇంతమంది యూత్ ఉన్నారు, ఇంతమంది జగనన్న కోసం ప్రాణం ఇచ్చే అభిమానులు ఉన్నారు అని అన్నకు తెలిసేలా చేసిన మీ అందరికీ కూడా మరొకసారి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ యూత్ ఈ విషయం నేను జగనన్న కూడా నేను చాలాసార్లు మాట్లాడే నాకు అవకాశం కలిగింది, చాలా విషయాలు డిస్కస్ చేసాము. యూత్ అనే ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అనేది నేను జగనన్నకి ఎంతగా చెప్పాలో అంతగా నేను వివరించడానికి ట్రై చేశాను. మన అదృష్టం ఏంటంటే ఏ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు పేరు పెట్టారో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వై అంటేనే యువజన, అంటే యూత్. మీరందరూ మీరు ఎంత జగనన్న పైన ప్రేమ చూపిస్తున్నారంటే దానికి చక్కటి ఉదాహరణ ఈ సంవత్సరం మనం చేస్తున్న ఈ పుట్టినరోజు వేడుకలు కోవెంట్రీలో చేసాం. ఈరోజు మిడిల్స్బరోలో మన షెఫీల్డ్ నుంచి కూడా వచ్చారు, వాళ్ళు కూడా రేపు సెలబ్రేట్ చేస్తారు. మీరు కూడా వీలైనంతగా వెళ్ళి షెఫీల్డ్ కూడా వెళ్ళి మీరు సపోర్ట్ చేయండి. సో 3 బర్త్డే ఈవెంట్స్ ఒక సంవత్సరంలో జగనన్న బర్త్డే ఈవెంట్స్ లండన్లో చేయడం ఇది ఫస్ట్ టైం. అండ్ ఆల్సో ఇంకొకరు కూడా నాలుగో వాళ్ళు కూడా అడిగారు, ఇంకా వీకెండ్స్ ఖాళీ లేవు, ఇంకా మనం చేయలేమని కూడా మనం చెప్పాల్సి వచ్చింది. సో this shows like Jagananna అంటే యూత్కి, ఇప్పుడు కాలేజెస్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళకి, వాళ్ళు కెరియర్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళకి ఎంత ప్రేమ, ఎంత ఇష్టం జగనన్న అంటే ఇవి చక్కటి ఉదాహరణ. అండ్ ఎన్ఆర్ఐస్, ఎస్ ఎన్ఆర్ఐ విభాగం అంటే అది ఎందుకో నాకు తెలియదు. ఇంతకు ముందు ఒక రకమైన అభిప్రాయం ఉండేది పార్టీలో, మనం అన్ని కూడా వాస్తవాలే మాట్లాడుకుంటాం, మనం వాస్తవాలు మాట్లాడతామన్న మంచి పేరు కూడా మనకు సొసైటీలో ఉంది. అప్పుడు ఎందుకో మనకు తెలీదు, అంటే మనం ఎన్ఆర్ఐస్ అంటే ఏం చేస్తారబ్బా వాళ్ళు అనేది, అది I don't know ఏ విధంగా పోర్ట్రే అయిందో కానీ ఒక రకమైన భావన అయితే ఉండేది. బట్ మీ యూత్ వచ్చిన తర్వాత మీరందరూ కూడా ఏం చేయగలరు, ఏమి చేసి చూపించగలరు అన్నది ఇప్పుడు మాత్రం పార్టీకి ఒక స్పష్టమైన క్లారిటీ ఉంది. అండ్ మీరు మేము ఎక్స్పెక్ట్ చేసేదానికంటే 1000 రెట్లు ఎక్కువ చేయగలరన్న నమ్మకం మాకుంది. అండ్ మన బలం యూత్, మన స్ట్రెంగ్త్ యూత్, అండ్ మన పార్టీని ముందుకు నడిపించేది కూడా మీరందరని చెప్పేసి నేను ఎంతో సంతోషంగా ఇదే విషయాన్ని ఇదే మాటగా నేను ఆల్రెడీ జగనన్నతో నేను డిస్కస్ చేశాను. అందరూ కష్టపడడానికి రెడీగా ఉన్నారా? ఇష్టంగా కష్టపడడానికి రెడీగా ఉన్నారా? జగనన్న కోసం కష్టపడడానికి రెడీగా ఉన్నారా? ఎస్. ఇందాక సోదరుడు అవినాష్ చెప్పాడు, మనం ఎప్పుడూ కూడా కాలర్ ఎగరేసి ధైర్యంగా గొప్పగా మా నాయకుడు అని జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకునేంత గొప్ప పరిపాలన చేశారు. అఫ్ కోర్స్ ఒకరిద్దరు చెప్పారు, మనం చెప్పుకోలేకపోతున్నాం, మనం చెప్పలేదు అని. నేను ఇదే ప్రశ్న, it's very interesting, నేను జగనన్నను అడిగాను, అన్న మీరు 5 ఏళ్లలో ఇన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చారు, ఇన్ని పథకాలు తెచ్చారు, జనాలకు అర్థమవుతుందని మీరు అనుకున్నారా అంటే జగనన్న చెప్పిన సమాధానం, ప్రదీప్ 20 ఏళ్లలో చేయాల్సిన మార్పులన్నీ నేను 5 ఏళ్లలో చేశాను, అవి జనాలకు అర్థమవ్వడానికి కూడా వాడికి అంత టైం లేదు, because of Covid వల్ల 2 ఏళ్ళు ఇది వేస్ట్ అవ్వడము, ఇవన్నీ కూడా ఒక కారణం ప్రదీప్. నేను అక్కడ మనం చాలా మంది అంటారు మనం చేసి చెప్పుకోలేకపోయామంటే, చేసినేటివి చాలా ఉన్నాయి, అవన్నీ చెప్పుకునేంత టైం మనకు లేదు. రెండోది ఏంటంటే ఆ పక్క నుంచి వాళ్ళ మీడియా చాలా పెద్దది. ఇందాక ఒక సోదరుడు చెప్పాడు, మన బలం social media, without any doubt. ఆనెస్ట్గా సిన్సియర్గా వాస్తవాలు మాట్లాడుతూ పని చేస్తున్న ఏకైక సోషల్ మీడియా టీం ఎవరిదంటే అది మన YSR Congress party social media team. అందులో ఎటువంటి అనుమానాలు లేవు. మనం అది మనకు మన నాయకుడిచ్చిన గొప్ప వరం. జగనన్న నాతో మాట్లాడుతూ ఒక మాట అన్నారు, ప్రదీప్ మన పిల్లలకి మనము ఎలా ఉండాలి, విద్యాబుద్ధులు ఎలా నేర్పించాలి, మంచి మాటలు ఎలా నేర్పించాలి, వాళ్ళు ఎలా మంచిగా ఉండాలని మనం నేర్పిస్తాం. చంద్రబాబు నాయుడు మాత్రం వాళ్ళ కొడుక్కి నువ్వు ఇలా తప్పు చేయి, ఇలాంటి తప్పుడు పనులు చేయి, ఇలా చేస్తే ఇలా చేస్తే నీకు బాగుంటుంది నేర్పిస్తా. అదే వాళ్లకు మనకు తేడా. ఏ రోజు కూడా మనం అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు, మనం మోసాలు చేయాల్సిన అవసరం లేదు. మనం మోసం చేస్తే మనకు నిద్ర రాదబ్బా, మనం పడుకోలేము. ఎందుకు చెప్పు అవన్నీ మనం భరించలేము. మనం చేయగలిగిందే చెప్తాం. అందుకనే ఈ రోజు నేను చెప్తున్నాను కదండి, 2 ఏళ్ల క్రితం ఇక్కడే మనము ఆల్మోస్ట్ 2 years back సిద్ధం సభ చేశాం. తర్వాత మనకు అనుకున్న విధంగా మనకు రిజల్ట్స్ రాలేదు. ప్రయత్నం మాత్రమే మన చేతిలో ఉంటాయి. ఒక్కోసారి ఆ రిజల్ట్స్ ఎందుకంటే ఈవీఎం ఇంకోటి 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 అవన్నీ కూడా తొందరలోనే తెలుస్తాయి. కానీ ఇంత తక్కువ సమయంలో మనకు గట్టిగా దెబ్బ తగిలినా ఇంతగా ప్రేమ ఆప్యాయత చూపిస్తున్నారంటే అది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఒక జగన్మోహన్ రెడ్డి గారికే ఆ ప్రేమ ఆప్యాయత అనేది అది సాధ్యం. అండ్ ప్రతి ఒక్కరూ కూడా జగనన్న తమ్ముళ్ళలాగా మేము రెడీగా ఉన్నామన్నా, మేము పనిచేస్తాము, మేము కష్టపడతాము, మేము పార్టీ కోసం మేము అహర్నిశలు కష్టపడతామని ముందుకు వస్తారు కదా. అది చూసినప్పుడు నాకు కూడా నిజంగా అండి, లైక్ అబ్బురపరుస్తుంది. ఈ యూత్ శక్తి చూస్తే వీళ్ళలాగా పనిచేయడం ఎవరి వల్ల కాదనిపిస్తుంది. ఖచ్చితంగా మీరే మన పార్టీకి బలం. ప్రతి ఒక్కరికి నేను జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడినప్పుడు కూడా జగనన్న కూడా, ప్రదీప్ నువ్వు అంటే ఇప్పుడు అందరూ గుర్తుపడతారు, నువ్వు వెళ్ళు, నువ్వు ఎవరితో మాట్లాడతావు నువ్వు మాట్లాడు, ఎన్ని కంట్రీస్కి వెళ్తావు వెళ్ళు, అందరినీ యునైట్ చేయన్నప్పుడు అలా ఆ ఆలోచన నుంచి ఆ డిస్కషన్ నుంచి పుట్టిందే ఈ జనరల్ సెక్రటరీ ఎన్ఆర్ఐ అఫైర్స్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు. లేదు ప్రదీప్ నీకు పార్టీ రిప్రజెంటేటివ్గా నువ్వు వెళ్ళి మాట్లాడు అని చెప్పారు. నా బాధ్యత చెప్తున్నాను కదండి, కత్తుల్లాంటి యువకులు ఉన్నారు ఇక్కడ, రప్ప రప్ప అవన్నీ అవి పక్కన పెడదాం. ఒక అది మాత్రమే కాదు, చాలా తెలివితేటలు ఉన్నాయి. పార్టీకి మీ సేవల్ని ఎలా ఉపయోగించుకోవాలని ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసే బాధ్యత నాది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు చేస్తున్న మంచి కార్యక్రమాలు, మీరు చేస్తున్న పనులు, మీరు చేస్తున్న ఆ పార్టీ ప్రయోజన పనులన్నీ కూడా చెప్పే బాధ్యత నాది. మనము మళ్ళీ మళ్ళీ కలుస్తాం. నేను మీకు చెప్పేది ఒకటే, ఊరికే సోదిగాళ్ళు ఉంటారు తెలుగుదేశం వాళ్ళ జనసేన వాళ్ళ, వాళ్ళు వచ్చేసి టైం వేస్ట్, వాళ్ళతో టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే ఎవడైనా ప్రతిపక్షం వాడు మనం ఏదైనా చెప్తే నువ్వు గ్రేట్ అని ఎవడైనా మెచ్చుకుంటాడా? వాడు మెచ్చుకోడు. వాడు మెచ్చుకుంటే వాడికి ఏదో ప్రాబ్లం ఉన్నట్లు. సో వాళ్ళు ఎప్పుడు తిడుతూనే ఉంటారు. సో మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన టైం మనం ఎంత ఎఫెక్టివ్గా ఉపయోగించుకోవడం అన్నది ముఖ్యం. సోషల్ మీడియాలు ఉన్నాయి, సోషల్ మీడియా కానీ లేకపోతే ఒక 10 మంది మీరు ఫ్రెండ్స్ కలిసినప్పుడు మనం ఏం చేసామన్నది డిస్కస్ చేస్తే ఖచ్చితంగా అందులో నుంచి ఒక అవుట్పుట్ వస్తుంది. దాన్ని మనం ఎలా ప్రజల్లోకి తీసుకెళ్తాం? Because good thing is ఇక్కడ ఎన్ఆర్ఐస్ ప్రతి ఒక్కరూ ఎడ్యుకేటెడ్, కష్టపడి మన తల్లిదండ్రులు మనకు విద్యాబుద్ధులు నేర్పిస్తే ఎన్నో కష్టాలను మనం ఎదుర్కొని, ఇందాక అవినాష్ చెప్తున్నాడు ఇక్కడ వచ్చే వాళ్ళు జాబులు చేసుకుంటారు, ఇంత ఇబ్బందులు ఉంటాయనంటే ఎస్, మీ కెరియర్ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. కెరియర్ని నెగ్లెక్ట్ చేయొద్దు. మీరు కష్టపడుతూనే రోజుకు అరగంట గంట మన పార్టీ కోసం మనం సేవ చేసుకుంటూ మనం వెళ్దాం. అండ్ ఆల్సో మనం జగనన్నకు సపోర్ట్ చేస్తే ప్రతి పేదవాడికి మనం అండగా ఉన్నట్లు మనం సపోర్ట్ చేసినట్లు, అది ఒక్కటి మీరు మనసులో పెట్టుకోండి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలని అందరికీ ఉంటుంది, చాలా మంది కలిశారు, కలుస్తారు కూడా. ఎంతమంది రెడీగా ఉన్నారు కలవడానికి? అన్ని చేతులు పైకి వస్తాయని నాకు తెలుసు. సో తప్పకుండా అన్న కూడా హీఈస్ వెరీ వెరీ ఇంట్రెస్టెడ్. అది ఎప్పుడు అన్నది అన్న వారి సమయాన్ని బట్టి ఖచ్చితంగా మన ప్రయత్నం అయితే మనం చేస్తూనే ఉంటాం. నేను ఆల్రెడీ 2-3 సార్లు చెప్పాను. ఆ చెప్పినప్పుడు కూడా అన్న నువ్వు వదలవు అబ్బా, ఏదో చేద్దాంలే, మనం చేద్దాం, మనం కలుద్దాం, అందరినీ కలుద్దాం అని చెప్తారు. అన్నకు కూడా మనల్ని కలిసి పార్టీ కోసం ఎవడైనా కష్టపడితే, నేను చెప్తున్నానండి ఈ విషయం తెలుగుదేశంలో, జనసేనలో, మనము బీజేపీలో చూడము, గుండెల్లో పెట్టి చూసుకుంటారు మన జగనన్న. ఎవరైతే పార్టీ కోసం కష్టపడతామన్నా అన్న వాళ్ళకి ఖచ్చితంగా జగనన్న నెంబర్ 1, మన బాస్, నెక్స్ట్ కార్యకర్త, అంతే. మధ్యలో ఉన్న వాళ్ళంతా కూడా ఎలా కార్యకర్తల్ని జగనన్న దగ్గరికి చేర్చాలి అన్న ఒకటే ఐడియాతో పనిచేస్తున్నారు. అలాగే ఉంటుంది కూడా పార్టీ స్ట్రక్చరు. నేను అన్న ఇంతకు ముందు మా ఎన్ఆర్ఐలకు పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వలేదన్నా అంటే నాతో జగనన్న స్వయంగా చెప్పిన, కాదు ప్రదీప్, ఇప్పుడు నీకు యాక్సెస్ ఉంది, నువ్వు ఎవరినైనా తీసుకొస్తే కదా నాకు తెలిసేది, నువ్వు తీసుకురాకపోతే నాకు ఎట్లా తెలుస్తుంది, నేను ఏం చేయాలి అని చెప్పేసి జగనన్న మీరు ఎంతమందినైనా తీసుకొస్తే, ఇప్పుడు thanks to Aluru Sambasiva Reddy అన్న, మీకు అందరికీ కూడా అన్న కూడా అందుబాటులో ఉంటారు. వెంటనే ఏదైనా మనం ఇండియాలో వెళ్ళి ఎవరినైనా కలవాలి అనుకున్నప్పుడు వెంటనే జగనన్న అపాయింట్మెంట్ మీరు కూడా ఇస్తున్నారు. బట్ నేను కోరేది ఏంటంటే, మనం జగనన్న దగ్గరికి వెళ్ళేటప్పుడు ఊరికి వెళ్ళి అన్న నేను ఫోటో తీసుకుంటా అని కాకుండా, నేను పార్టీకి ఏం చేశాను అన్న, నేను ఇది చేశాను, ఫలానా చేశాను అని చెప్తే మీకు తృప్తి ఉంటుంది. జగనన్న కూడా నా తమ్ముడు వచ్చాడు, నా కోసం పనిచేస్తాడు, మన పార్టీ కోసం పనిచేస్తాడు అని మిమ్మల్ని హక్కున చేర్చుకుంటారు జగనన్న. సో ప్రతి ఒక్కరూ నేను చెప్పేది ఏంటంటే కష్టపడండి. మనం ఇంతకుముందు ఏం చేసామో మనకు ఇప్పుడు ప్లెంటీ ఆఫ్ టైం ఉంది. అప్పుడు మీరే అన్నారు కదా మనం చేసి చెప్పుకోలేకపోయామని, ఇప్పుడు కావాల్సినంత టైం ఉంది, 2.5 సంవత్సరాల టైం ఉంది. ఏదైతే మనం చేయాలనుకున్నామో, ఏదైతే మనం చెప్పాలనుకున్నామో, ఇంకోటి కూడా ఇప్పుడు ఒక 10 ఏళ్ల కిందట లేని సౌకర్యం ఇప్పుడు ఏంటంటే, పార్టీ ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్న పార్టీ విధి విధానాలు ఏంటి, ఐడియాలు ఏంటన్నవి మనకు సాయంకాలమే తెలుస్తుంది. మనం నెట్వర్క్ అన్నది కూడా అంత స్ట్రాంగ్గా బిల్డ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీరు కనెక్ట్ అయ్యి ఉండండి. ఒక కీన్ అబ్జర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. గమనం అన్నది ముఖ్యం. మనం గమనిస్తూ పోతే మనకు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, మన పార్టీ ఏం చేస్తుందన్నది తెలుస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయనే తెలుస్తుంది. సో మరొకసారి అందరం గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిడిల్స్బ్రో టీమ్, మిడిల్స్బ్రో యూత్, నేను ఇందాకే మన వంశీని అడిగాను. వంశీకి, శంతన్కి, జానీకి, అలాగే రాజారెడ్డికి, అవినాష్కి, ఉదయ్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేసినందుకు, ఇక్కడ మీరు వచ్చేసి ఇలా కలిసినందుకు thanks చెప్తూ, ఇది మనందరి బాధ్యత, మన అందరం మనం జగనన్న కోసం కష్టపడదాం. 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనం ఉంది. మనమందరం కూడా కంకణబద్ధులమై కష్టపడి పనిచేద్దాం. గట్టిగా అందరూ ఒకసారి జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ YSR. Thank you, thank you everyone. Thanks for your time and thanks for making this a grand success. Thank you guys.